ఈరోజు ఆమన్గల్ మండలంలో, అదేవిధంగా కల్వకుర్తి మండలం, కల్వకుర్తి టౌన్లో మరి వడ్ల కొనుగోలు కేంద్రాలను ఓపెన్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆమన్గల్లో ఈరోజు ఆ వడ్లు తీసుకొచ్చినప్పుడు ఈ తరుగు తీస్తూ ఉన్నారు, ఎక్కువైంది తక్కువైందని మాట్లాడుతూ ఉండి, ఈ తాలు తీసేటువంటిది ఆ మిషన్ కూడా అక్కడ పెట్టి అందులో అరకిలో పోతుందా కిలో పోతుందా అంతే మాత్రమే కట్ చేస్తారు. అది అక్కడ పెడతా ఉన్నారు ఆ మిషన్ను. దాంట్లో ఇప్పుడు ఏంటంటే ఒక 50 బస్తాలు తీసుకొచ్చేసి ఒక తర పెడతారు. ఆ 50 బస్తాలలో నుంచి ఒక బస్తా తీసుకొచ్చేసి ఇందులో పెట్టేసేసి ఆ బస్తాలో దాన్ని తూర్పాల పట్టినట్లు అయితే ఎంత పోతుంది, అరకిలో పోతుందా కిలో పోతుందా, ఆ కిలో అన్ని సంచులకు కూడా తీస్తున్నారు. ఈ పద్ధతి తలకొండపల్లిలో గతంలో కూడా చేస్తూ ఉంది. కొన్ని ప్లేస్లలో 4 కిలోలు 5 కిలోలు కూడా తీసిండ్రు. ఇది పద్ధతి కాదు కాబట్టి రైతులకు నష్టం జరుగుతూ ఉంది కాబట్టి అది చేయొద్దని చెప్పేసి ఈరోజు నేను అక్కడే ఉండి ఆమన్గల్లో మార్కెట్ యార్డ్లో అక్కడ ఉన్నటువంటి కొనుగోలు కేంద్రంలో అది చేయడం జరిగింది. ఇక్కడ కూడా ఇప్పుడు ఈరోజు ఈ మెప్మా వాళ్ళు మాకు కావాలంటే అని చెప్తే కలెక్టర్కి చెప్పి అడిషనల్ కలెక్టర్కి చెప్పేసేసి 2 సెంటర్స్ని ఇక్కడ పెట్టించడం జరిగింది. ఒకటి జేపీ నగరు, ఇంకోటి ఇప్పుడు మార్కెట్ యార్డ్లో కల్వకుర్తిలో ఈరోజు ఇక్కడ ఓపెన్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి ఈ రోజు నుంచి వరి కొనుగోలు చేస్తారు. ఇక్కడ కూడా నేను ఒకటే దయచేసి చెప్తా ఉన్నా, ఎక్కడ కూడా రైతులకు అన్యాయం జరగకూడదు, రైతులను ఇబ్బంది పెట్టకూడదు. నిజంగా కూడా కొంత మాయిశ్చర్ డిఫరెన్స్ ఉంటే ఎంత ఉందో చెప్పండి. వాళ్ళు ఇప్పుడు ఇది ఎండాకాలం, ఒకరోజు ఎండబెట్టేసేస్తే మీ మాయిశ్చర్ అంతా పోతుంది కాబట్టి తగ్గుతుంది. అది ఎవరు కూడా అనవసరంగా వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, ఏ రైతును కూడా ఇబ్బంది పెట్టకూడదు. రైతులకు రావాల్సింది కరెక్ట్గా మరి నోట్ చేసి కరెక్ట్గా జోక్కొని సరిగ్గా చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కొంత తాళ్ళు వచ్చింది అని అంటుండ్రు కదా, అందులో కిలోలు కిలోలు సంచులు సంచులు ఉండదు, అర కిలోనో కిలోనో నేను చెప్పినా కదా, ఆ విధంగానే ఒక్కొక్క మిషన్ అక్కడ పెట్టుకొని అక్కడ శాంపుల్గా ఒకదానికి చేస్తే తెలిసిపోతుంది. ఒక కుప్ప పెట్టేస్తుండ్రు, అందులో నుంచి ఒక బస్తా ఇప్పుడు తీసుకొచ్చిండ్రు, ఇందులో ఎంత పోతుంది దీని తిరుపల పడితే తెలిసిపోతుంది. ఇందులో కిలో పోతే కిలో, అర కిలో పోతే అర కిలో, పోకపోతే అసలు లేదు, పోకుండా కూడా తీసుకొచ్చేటోళ్ళు ఉన్నారు. కాబట్టి అట్లా న్యాయంగా రావాల్సింది చేయాల్సిన అవసరం ఉంది. రైతులను ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి ఎవరైతే కలెక్ట్ చేస్తుండ్రో ఈ మహిళా సంఘాలకు కూడా చెప్తున్నాం. ఎందుకంటే ఇది లాభార్జన కోసం కాదు, మీ సొసైటీస్ ఉండాలి, మంచిగా ఉండాలి. అదేవిధంగా రైతులకు కూడా లాభం కావాలని చేస్తున్నటువంటి కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. సన్న ఓట్లకు క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తా ఉన్నాం. గతంలో ఇచ్చినాం, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినారు, మన కల్వకుర్తిలో కూడా ఇచ్చినారు. అదేవిధంగా ఇప్పుడు కూడా సన్న ఓట్లకు క్వింటాలకు 500 బోనస్ వస్తుంది, అది అందరికి వస్తుంది. అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. అందరూ కూడా సన్నవి తీసుకొస్తే దొడ్డు రాయడం, దొడ్డువి తీసుకొస్తే సన్న రాయడం అట్లాంటివి చేయకుండా న్యాయంగా వాళ్ళకి చెందాల్సినది చేయాలని చెప్పి చెప్తాను ఉన్నాను. అట్లనే దొడ్డు వడ్లు కూడా వస్తే వాళ్ళవి కూడా కలెక్ట్ చేసుకోవాలి, అది కూడా ఈ మిల్లర్స్ వాళ్ళు తీసుకుంటారు.
అవి వాటి అన్నిటి కూడా పంపిస్తారు. ఇప్పుడు సన్న ఓట్లతోటి మనకు చాలా అవసరం ఉంది ఈ రాష్ట్రంలో, కలెక్ట్ చేస్తారు, ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పేసి అందరికి కూడా చెప్తున్నాను. ఇందులో నాతో పాటు వచ్చినటువంటి బాలాసింగ్ గారికి, ఆనంద్ గారికి, అదేవిధంగా సంజీవ గారికి, మార్కెట్ కమిటీ చైర్పర్సన్, అదేవిధంగా కమిటీ డైరెక్టర్స్కు, కాంగ్రెస్ లీడర్స్కు పేరు పేరున అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈ మహిళా సంఘాలు ఈ మెప్మా నుంచి ఏదైతే చేస్తుండ్రో మళ్ళీ ఇంకొకసారి రావాలి అంటే ఈ రోజు మీరు న్యాయంగా చేస్తేనే నేను నెక్స్ట్ మళ్ళీ నేను ఇప్పిస్తా, లేకపోతే మీరు క్యాన్సిల్ చేపించేసేసి నేను నిర్మోహమాటంగా చెప్తున్నా, రైతులకు లాభం కావాలి, కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు లాభపడాలి. అలా అని మిమ్మల్ని ఇబ్బంది పడమంటలేం, మీరు కూడా న్యాయంగా చేయాల్సింది చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.